All welcome back to Aadhya Sarees Collections. ఒక మంచి వీడియో అండి, అన్ని మిక్స్డ్ కలెక్షన్లో చూపించబోతున్నాను. సో మేము చెప్పే డీటెయిల్స్ కొంచెం విని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, మిస్టేక్ కూడా ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే మేము సెల్ చేసేదాన్ని కూడా ఫ్రెష్ మిక్స్ శారీస్, కంప్లీట్గా ఫ్రెష్ శారీస్ కాదు. సో అలా ఓకే అనుకున్న వారు ఆర్డర్ పెట్టండి. శారీస్ రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ పోస్టల్ నుంచి అయితే 13 వర్కింగ్ డేస్. డిటీడీసీ కూడా ఉందండి. ఏపీ తెలంగాణ అయితే కనుక 100 రూపీస్, హైదరాబాద్ రీజన్ అయితే 80 రూపీస్. 2 to 3 డేస్లో పార్సల్ వస్తుంది. సో డీటెయిల్స్ వినండి. ఇది Mul Cotton అండి, ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీ. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అసలు చాలా చాలా బాగుందండి. That batik design, 1500 worth sari అండి ఇది. ఎంత బాగుంటుందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. శారీ కలర్ మాత్రం అసలు నంబర్ 1, ప్యూర్ అంటే ప్యూర్. 1500 వర్త్ క్వాలిటీ ఇది, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ అయితే నేను 725 తీసుకుంటానండి. ఎందుకంటే కంప్లీట్గా ఇది మంచి కలర్లో వచ్చింది. నా దగ్గర రెండే రెండు పీసెస్ ఉన్నాయి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కటి 1000 చిల్లర ఉంటుంది అనమాట, అంత రేట్ ఉండే శారీస్. ఎందుకంటే నేను ఒక్కసారి దీని పళ్ళు బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. అస్సలు మామూలుగా ఉండదు friends sari. See complete batik design. ఇదంతా కూడా మీకు డైయింగ్ చేసింది. బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది ఈ విధంగా. చాలా చాలా ప్రెట్టీగా ఉంటుంది శారీ, కట్టుకుంటే మాత్రం నంబర్ 1. ఇగోండి శారీ అంతా కూడా మీకు హోల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కంప్లీట్గా ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి నా దగ్గర. ఈ 2 కలర్స్ అనేవి చాలా ప్రీమియం కలర్స్. సో నచ్చిన వాళ్ళే తీసుకోండి, మేము ఇచ్చే ప్రైస్కి నో ప్రాబ్లం. ఎందుకంటే శారీస్ వాల్యూ తెలిసిన వాళ్ళు కళ్ళు మూసుకొని తీసేసుకుంటారు. ప్యూర్ మల్చందేరీస్ అనమాట. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి. So next is one yellow shade. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. అన్ని లహరియా ప్యాటర్న్లో వచ్చింది. అసలు అద్భుత అంటా నేను, చాలా చాలా బాగుందండి. 725 షిప్పింగ్ అనేది అడిషనల్. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ 3 శారీస్ మీకు 725 పడతాయి. ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా మల్చందేరి, కాకపోతే ఇది ఎట్లుందంటే మనకి ఎల్సిపోయింది అంటారు కదా, ఆ కలర్లో వస్తుంది. ఇట్లా ఎవరు చెప్పరు, కానీ నేను చెప్పిస్తున్నాను. ఎందుకంటే ఈ ఫినిషింగ్ ఇలా వచ్చినప్పుడు ఇలాగే చెప్తాం కదా. ఇది లైట్ ప్రింట్, ఇప్పటిదాకా ఇందాక మీరు చూసినాయి డార్క్ ప్రింట్స్, అదే చెప్తున్నాను. మళ్ళీ శారీ వచ్చినాక మేడం ఇది ఇట్లా ఉంది, ఎలిసిపోయినట్టుంది, మాకు వద్దు అట్లా అంటే నేను ఏం చేయలేను. ఇది 625లోనే ఇస్తున్నాను, నచ్చిన వాళ్ళే తీసుకోండి, ప్రాబ్లం లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది కలర్ ఫేడ్ అయినట్టే కనిపిస్తుంది, రావడం ఇలా వచ్చింది, పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం. ఇది కూడా మల్చందేరియే. ఇగోండి ఇక్కడ we mistake ఉంది శారీకి. మా వాళ్ళు 99% ఇక్కడే చెకింగ్ చేస్తారండి, ఏమైనా ఉన్నా మీకు ఇన్ఫామ్ చేస్తారు. ఇగోండి ఇక్కడ మిస్టేక్, కానీ మీకు ఇక్కడ హోల్ లాగా కనిపిస్తలేదు, మీరు గమనిస్తే జస్ట్ we mistake ఉంది. శారీ చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్ 625. ఇది కూడా మల్చందేరి. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ స్టైలే ఉంటుందండి.
ఇది మహేశ్వరి అండి, మహేశ్వరి మంగళగిరి ఏదన్నా అనుకోండి. ఇది fresh sari, misprint mistake sari కాదు. ఇగోండి బ్లౌజ్, కాకపోతే చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవ్వాల్సింది, ఎందుకంటే శారీని చాలా తక్కువలోనే ఇచ్చేస్తున్నాను. 595, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాతిక్ స్టైల్ డిజైన్ బాగుంటుంది. ఈ శారీ కూడా అంతే అండి, మహేశ్వరి. అయితే శారీలో గమనించాల్సింది ఏంటంటే చిన్న చిన్న స్పాట్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇట్లా ఒక చిన్న వైట్ స్పాట్స్ లాగా ఉన్నాయి శారీ మీద, చూసి తీసుకోండి. శారీ బాగుంటుంది. ఇది కూడా మేము 650లో ఇచ్చిన శారీ అండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాను. 5 సరే 555లో ఇచ్చేద్దాం, ఓకేనా? Clearance price almost. Next ఇంకొక శారీ చూద్దాం. శారీ ఎంత బాగుంటుందంటే ఇది ప్యూర్ క్వాలిటీ అనమాట. ఒకసారి మీరు గమనించవచ్చు. మంచి హై ఎండ్ టస్సర్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, కుచ్చుకుపోయే ప్రసక్తి లేదు. కలర్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉందండి. So best offer price is 575 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్ ఆల్మోస్ట్ ఫ్రెష్ మిక్స్ అనమాట. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక శారీ ఉందండి. 2 కలర్స్ ఉన్నాయి ఇందులో, ఒకటి ఒక డిజైన్, ఒకటి ఒక డిజైన్. 575, షిప్పింగ్ అనేది అడిషనల్. సో రెండు చీరలే ఉన్నాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు 750 800 వరకు కూడా మీరు మార్జిన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న శారీ ఎంత బాగుంటుందంటే ఒక మంచి చందేరి ఫీల్ అనమాట. చందేరి సిల్క్ అనుకోవచ్చు. ఎక్సలెంట్ అండి. అండ్ ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. లిటరల్గా చెప్పాలంటే ఇది బ్రాండెడ్ ప్రోడక్ట్, చాలా బాగుంటుంది, కంపెనీ నుంచి వచ్చింది. ఇగోండి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వర్త్ మీకు ఈజీగా 750 to 800 100% ఉంటుందండి. కానీ మంచి ప్రైస్లోనే శారీ ఇచ్చేస్తున్నాను for the price of 565, 565 రూపాయలు మాత్రమే. ఇది ఆరెంజ్ షేడ్, ఇందులో ఇంకొక కలర్ ఉందండి. ఇంకోండి ఇది శారీ నెంబర్ 2. అయితే ఇగోండి ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి ఫ్రెండ్స్ శారీకి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది 850 to 900 worth sari. మరి ఎందుకు ఇంత తక్కువలో వస్తుందంటే ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ మిక్స్ అని చెప్తున్నాము. మీరు ఫ్రెష్ మిక్స్ అని వినకుండా ఫుల్ శారీ అంటే ఫ్రెష్ శారీని ఎక్స్పెక్ట్ చేస్తే ఎలా చెప్పండి? మీకు నిజంగా ఫ్రెష్ శారీయే కావాలనుకుంటే 850లో తీసుకోండి. అలా కాదు మేడం మిస్ప్రింట్ ఎక్కువ ఉంటుందా, డ్యామేజ్ ఉంటుందా, ఎక్కువ ఉంటే ఎందుకు పంపిస్తాను చెప్పండి? పంపించం కదా. మరీ ఫ్రీగా డబ్బులు తీసుకోవడానికి ఇక్కడ ఎవరం లేవండి, అంత అవసరం కూడా ఎవరికి లేదు. మంచి ప్రైస్లో ఇవ్వాలనే ఇంటెన్షన్తో ఇలాంటి శారీస్ తెప్పించడం తప్ప ఇంకొక ఉద్దేశం ఏం లేదు. మీకు ఒక విషయం తెలుసా, తీసుకునే వాటిలలో ఎంతమంది వర్కింగ్ ఉమెన్ ఈ శారీస్ని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే డైలీ వాళ్ళకి కొత్త కొత్త శారీస్ కావాలి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి and they wanted to look more beautiful in every day in this kind of saris. So అలాంటప్పుడు ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కాబట్టి మనము ఫ్రెష్ మిక్స్ అనేవి ప్రిఫర్ చేస్తున్నాం. అదర్వైజ్ అందరూ ఫుల్ శారీస్ కొనుక్కోవాలనుకుంటే ఇదే శారీ 850 పెడితే ఎన్నని కొంటాం మంత్లీ, ఎన్నని కొంటాం చెప్పండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వాలని ఏకైక ఇంటెన్షన్తో ఇవ్వడం తప్ప ఇంకొక ఉద్దేశం లేదండి. అండ్ బై the way నేను చెప్పడం మర్చిపోయాను, మధ్యలో అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ ఉంది. ఖచ్చితంగా శారీ ప్రైస్ క్యాల్సీ ప్రైస్ ఉండాల్సిందే, లేకపోతే ఆర్డర్ తీసుకోవడం జరగదు. And last one piece in this colour is, ఇదైతే కొంచెం పింక్ షేడ్ అండి. దీనికి కొంచెం మిస్ప్రింట్ లెవెల్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఫోల్డింగ్ దగ్గర ఇగోండి, ఫోల్డింగ్ చేసిన దగ్గర మిస్ప్రింట్ ఉంది ఇగోండి. కానీ మీరు వాష్ చేస్తే పోతుందని అనుకుంటున్నాను, పోకపోయినా పర్వాలేదంటే తీసుకోండి. ఈ ఒక్కసారి మటుకు తగ్గించిస్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీకి కొంచెం మిస్ప్రింట్ ఎక్కువ ఉంది, మళ్ళీ మళ్ళీ వినండి, వినకుండా ఆర్డర్ పెట్టకండి, అందుకనే ఈ ప్రైస్ తగ్గించిస్తున్నాను. Pink colour combination. Chinon ప్రియులు ఎంతమంది ఉన్నారండి? శారీ కలర్ చాలా బాగుంది, 950లో ఇచ్చే శారీ అనమాట. ఇగోండి చిట్పళ్ళు, ఇగోండి బ్లౌజు ఎంత బాగుందో, కలర్ కూడా సూపరో సూపర్ ఆహా, నేనైతే బాగుందని చెప్తాను. 875 offer price, pure chinon with gap borders. ఇందులోనే ఇంకొక beautiful sari with very small borders, ఇది ఒక స్టైల్ అనమాట. ఇగోండి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మీకు, భలే ఉంది కదా. Black and pink colour combination, 875 shipping అనేది అడిషనల్. ఈ రెండు కూడా చినాన్ మెటీరియల్, ప్యూర్ జార్జెట్ అండి. కిందంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది, కంప్లీట్గా ఆల్ ఓవర్ హెవీగా ఉంటుంది పళ్ళు అంతా కూడాను. ఇందులో మన దగ్గర 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 2 కలర్స్ పెట్టేస్తున్నాను. శారీ కోడ్ ఒక నిమిషం, చాలు కోడ్ లేదా, ఇగోండి శారీ కోడ్ ఇది, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. 2 కలర్స్ అవైలబుల్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను, కేవలం 515 రూపాయలు మాత్రమే. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేటప్పటికి ఇది గ్యాప్ బార్డర్స్ అండి, బాగుంటుంది శారీ. పైన ఈ విధంగా వస్తుంది అండ్ కింద వచ్చేటప్పటికి ఈ విధంగా గ్యాప్ బార్డర్స్ అంటే ఐడియా ఉంది కదా, ఇలా వస్తుంది మీకు. రిచ్ పళ్ళు వస్తుంది. అయితే శారీ ఫోల్డ్ కొంచెం టిపికల్గా ఉంటుంది, ఓపెన్ చేయడానికి కష్టంగా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. పైన అంతా ఈ విధంగా వస్తుంది, కిందంతా కూడా గ్యాప్ బార్డర్, పైన మనకి సింగిల్ బార్డర్ వస్తుందండి. బెస్ట్ ఆఫర్ అంటే బెస్ట్ ఆఫర్ ఇది, ఇంతకన్నా తగ్గదు. ఈ శారీని 1000 రూపాయలకు కూడా సెల్ చేసుకోవచ్చు, ఇంటి దగ్గర సెల్ చేసుకునే వాళ్ళు. ఇది డోలా మిక్స్ ఆఫ్ తసర్ లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ తీసేయండి, కింది తీసేయండి. ఇగోండి ఈ శారీ ఎంత బాగుంటుందంటే, ఇగోండి ఇది యాక్చువల్గా శారీ. సో పళ్ళు బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటుంది, వెరీ రిచ్ కాన్సెప్ట్ అనమాట. సెమీ డోలా లాగా వస్తుంది. కేవలం 685, 685 రూపాయలు ఆఫర్ ప్రైస్. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ చూపించబోయే శారీస్ కూడా కంప్లీట్గా ఆఫర్లో పెడుతున్నానండి. ఇది మనకి లెనిన్ మీద జరీ వీవింగ్ ఇదంతా. సో ఏం పెద్ద కుచ్చుకుపోయేటట్లేదు, మరీ బాగా ఈ జరీలు వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయండి. జరీ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి పీస్. ఇవి మనం 550లో ఇచ్చిన శారీ ఇవాళ ఆఫర్ ప్రైస్ కేవలం 495 రూపీస్. లేదు, 495 షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ ఇది తీసే.
ఇది జూట్ సిల్క్ అండి. జూట్ సిల్క్ లాగా ఉంటుంది. జూట్ అనేటప్పటికి మరీ ఇట్లా నిల్చుంటుందా కుచ్చుకుంటుందా అంటే అట్లయితే ఏం లేదు. మరి మీకు పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి, no problem. For the price of 475 rupees offer price అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది తీసేయండి. 1 గ్రామ్ శారీ అండి. సో ఇది శారీ కొంచెం కలర్ డార్క్ పింక్ కదా, ఇది లంగా ఓనీస్కి బాగుంటుందని నా ఒపీనియన్. మీకు ఎవరికైనా నేను ఇచ్చే ప్రైస్కి ఓకే అంటే తీసుకోవచ్చు. ఇది ఫ్రెష్ శారీ, ఫుల్ శారీ అండి, 685. అండ్ నెక్స్ట్ అదొద్దు, ఇంకోండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మంచి సాఫ్ట్ డోలా లాగా ఉందండి మెటీరియల్. డోలా కాదు, వన్ సెకండ్, వెరైటీ ఉంది ఫ్యాబ్రిక్. ఇగోండి మీకు అనిపిస్తుందా? ఇగోండి, కానీ సాఫ్ట్గా ఉంది, ఏమంటారో తెలియదు. డోలా అయితే కాదులేండి, బాగుంటుంది కట్టుకుంటే. ఏమంటారు మీరు, అవునా కాదా? 555 షిప్పింగ్ అనేది అడిషనల్. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, బాగానే ఉంది, మంచి మెటీరియల్ అండ్ కాస్ట్లీ ఫీల్ ఉంది. కాకపోతే ఇగో చూసుకొని తీసుకోండి. ఇలా ఉంది అంటే పెన్నీ కాటన్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ లాగా నాకు అనిపిస్తుంది. మరి మీకు ఐడియా ఉంటేనే తీసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. వీటికి బ్లౌజెస్ ఉన్నాయా? దీనికి పళ్ళు దగ్గర ఒక చిన్న డ్యామేజ్ ఉందండి, very edge of the sari. అది నేను మొన్నటి వీడియోస్లో చూపించాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. బ్లౌజ్ ఉంది, పళ్ళు దగ్గర ఇంత డ్యామేజ్ ఉంది, అది మీకంటే ఈ ఎడ్జ్ మిస్సింగ్ అనమాట. అందుకోసం ఇవన్నీ కూడా క్లియరెన్స్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీకు ఏది నచ్చినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కేవలం 515లో శారీ వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, కేవలం 515 ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ శారీ, ఇందులో అయితే డ్యామేజ్ ఉంది, పళ్ళు దగ్గర ఉంది. కావాలంటే మా వాళ్ళు పిక్స్ షేర్ చేస్తారు. బిఫోర్ 5 PM message చేసిన వాళ్ళకే మీకు రిప్లై వస్తుంది, లేకపోతే తర్వాత రాదు, స్టోర్ క్లోజ్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ is ఈ శారీకి బ్లౌజ్ లేదు. సో బ్లౌజ్ లేదు కాబట్టి మనం ఆఫర్లో ఇచ్చేద్దాము. 485 offer price. సాఫ్ట్గా ఉంటుంది, టవల్ వెయిట్ ఎంత ఉంటుందండి. ఇది మంచి సాఫ్ట్ టసర్ ఐటమ్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు అదే ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇది పెట్టండి, ఇగోండి, ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఎంత బాగుందో శారీ. అన్ని 650లో ఇచ్చిన శారీ అండి, చాలా బాగుంటుంది, ఎక్స్క్లూజివ్ శారీ. దీనిలో అయితే ఏం డ్యామేజ్ లేదు, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. 515 ఆఫర్ ప్రైస్. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, కానీ చిన్నగా ఉన్నా అడ్జస్ట్ అవ్వాల్సిందే. నెక్స్ట్ is అది వద్దా అండి. నెక్స్ట్ ఇది మీ అందరికీ తెలుసు, జార్జెట్ ఐటమ్, కేవలం 420 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది, సింపుల్గా బాగుంటాయి. అసలు క్వాలిటీ మాత్రం నంబర్ 1 అండి. ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి బిల్కుల్ రాదంటే రాదు. ఎందుకో నేను చెప్తాను, ఇది నేను కొన్న ప్రైస్కే మీకు ఇస్తున్నాను కాబట్టి మీ ఇష్టం తీసుకోవడం తీసుకోకపోవడం.
ఈ ఫ్యాబ్రిక్ ఉంది చూసారు, అస్సలు మామూలుగా లేదండి. ప్యూర్ చందేరి మీద మనకి చందేరి సిల్క్ అనుకుందాం. ఆల్ ఓవర్ అంతా కూడా మీనా వీవింగ్ వస్తుందండి. ఈ శారీ మీద మనం పర్ల్ చైన్ వేసుకొని రెడీ అయిపోతే చాలు, that is more than enough. And blouse concept కూడా అంతే బాగుంటుంది. బూటాస్ బ్లౌజ్ వచ్చింది, శారీ జరీ కూడా అంతే బాగుందండి. ఇదంతా కూడా పార్టీ వేర్ స్టైల్ అనమాట. మీకు ఇక్కడ కనిపించేదానికన్నా నైట్ టైం ఫంక్షన్స్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ అట్లా పర్ల్స్ చైన్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. కేవలం 715లో ఇస్తానండి శారీని. చాలా క్లాస్గా ఉంటుంది పీస్. 715 షిప్పింగ్ అనేది additional. Why? Because see how it looks like, ఎంత బాగుంటుందో. పార్టీ వేర్ పీస్ చాలా అఫీషియల్గా ఉంటుంది. 1500 వర్త్ ప్రోడక్ట్ అండి. ఎందుకంటే పళ్ళు అంతా కూడా మీకు కంప్లీట్గా జరీ వీవింగ్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. దీన్ని ఏమంటారంటే ఒక చూడడానికి మనకు సాఫ్ట్గా ఉంటుంది, కానీ ఇదంతా కూడా మీకు జరీ థ్రెడ్స్ అనమాట ఇవి. So offer price is 425, shipping అనేది అడిషనల్ అండి. సో మంచి గోటాపట్టి బార్డర్ అఫీషియల్గా ఉంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ వన్ పెట్టండి, వన్ లాస్ట్ పీస్. ఇది వచ్చేటప్పటికి మీకు భాగల్పూరి సిల్క్ అండి. ఉల్టా పడింది కోడ్ యాక్చువల్గా. భాగల్పూరి సిల్క్ నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. కేవలం ఆఫర్ ప్రైస్, షిప్పింగ్ అనేది అడిషనల్. అండ్ ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.